వీక్షకులకు స్వాగతం, నమస్కారం. స్త్రీ శక్తి పేరుతో ఆగస్టు పదిహేను నుంచి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మహిళలకు రాష్ట్రంలో Free Bus ప్రారంభించబోతా ఉంది. ఆ Free Bus వల్ల ఉపయోగం ఏంటి, మహిళలకు దానివల్ల వనగూరే ప్రయోజనాలు ఏంటి అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
స్త్రీ బస్సు వల్ల మహిళలకు ఉపయోగాలు ఏంటి, దానివల్ల వారికి వచ్చే ప్రయోజనాలు ఏంటి?
మీకు గుర్తుందో లేదో, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బస్సుల్లో కూడా గొడుగులు వేసుకున్నారు, గుర్తుందండి?
పైన వర్షం పడటానికి చిల్లులు
వర్షం పడేటప్పుడు. అప్పుడు బస్సుల పరిస్థితి అలా ఉంది, రోడ్ల పరిస్థితి అంతకంటే అధ్వానంగా ఉంది. ఇంకా పరిపాలన పరిస్థితి ఇంకా చెప్పుకోనక్కర్లేదు. దండం పెట్టి తూర్పు తిరిగి దండం పెట్టడమే అని అనుకున్నారు.
చుక్కలు చూపించాడు.
పట్టపగల నక్షత్రాలు అంటారే అలాగనిపించినాయి. చిన్నప్పుడు టీచర్ కొడితే అమ్మ బాబోయ్ ఈయన వచ్చాడు కొడితే పట్టపగల నక్షత్రాలు కనపడతాయి. దాని మీనింగ్ తెలుసా అండి? మన కళ్ళల్లో నీళ్ళు వస్తే ఇలా చూస్తుంటే బ్లర్గా కనిపించింది.
అవును,
అందుకని చెప్పేసి పట్టపగల నక్షత్రాలు అన్నారు. జగన్మోహన్ రెడ్డి అందరి కళ్ళల్లో రక్త కన్నీరు తెప్పించాడు, అది మాత్రం క్లియర్. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలు ఎవ్వరు మాట్లాడుతున్నా కూడా వీటన్నిటికీ సమాధానం చెప్తే వాళ్ళకి ఇంకా వేయటానికి క్వశ్చన్స్ ఉండవు. ఓ ఏదో బ్లూ మీడియా ఉందని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టేసి ఏదో నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం అంటే మీనింగులు చెప్పటం, బస్సుల గురించి మాట్లాడటం, అస్సలు ఎంత గతిలేనితనంగా రాష్ట్రాన్ని చేశాడో చూసాం జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన పరిపాలన గురించి.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటారండి, వాళ్ళు విపరీతంగా దోచేసుకున్నారు. వాళ్ళు దోచుకున్న డబ్బులతో బస్సులతో వెళ్ళాల్సిన పని లేదు వాళ్ళకి. వాళ్ళకి పెద్ద పెద్ద పడవలాంటి కార్లు కొనుక్కున్నారు ఒక్కొక్కళ్ళు, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని.
అవును,
హెలికాప్టర్లో తిరగ
దోచేసి స్కీముల్లో దోచేసి స్కాముల పేరుతో.
హెలికాప్టర్లో తిరిగే స్థాయికి వెళ్ళిపోయారు వాళ్ళంతా, సొంత హెలికాప్టర్ కొనే స్థాయిలో ఉన్నారు.
అవును,
మీరు ప్రస్తావించిన రోజారెడ్డి గారు కానీ, వరుదిని కళ్యాణి గారు కానీ, వీళ్ళందరూ అదే పరిస్థితి, సొంతగా హెలికాప్టర్ కొనుక్కు తిరిగే పరిస్థితి.
మరి అది
ఉచిత బస్సు పథకం అనేది ప్రవేశపెట్టింది సామాన్య మహిళల కోసం, మధ్యతరగతి మహిళల కోసం, రాష్ట్రంలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న మహిళల కోసం.
మహిళల కోసం, మహిళల కోసం. ఈ రోజునండి బయట మహిళ ఉద్యోగం చేయటానికి వెళితే ఇప్పుడు భర్త ఒక జాబుకి వెళ్తాడు, భార్య ఒక జాబుకి వెళ్తుంది. వాళ్ళ కార్లు ఉండవు, బైక్ ఉన్నా కూడా చెరో ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఒక బండి మీద వెళ్ళలేరు. మరి ఆవిడ ఖచ్చితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయాలి. బయటికి వెళ్ళి చూస్తే సొసైటీలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. మనం నాలుగు గోడల మధ్య పరదాలు కట్టుకొని తిరుగుతూ పరదాల్లో ఉండి మీటింగులు పెడితే ఏం తెలుస్తుంది? ఏం తెలీదు.
తెరచాటు మీటింగులు తప్ప ప్రజలకు వచ్చే అవకాశం కనబట్టలే వాళ్ళకి. వస్తే బాధలు తెలుస్తాయి మీరు అన్నట్టు.
అది అది ఇప్పుడు ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు? ఈ రోజున ఆర్టీసీలో ఈ పథకం పెట్టబోయే ముందు దాని మీద ఎంత సర్వే నడిచిందండి?
అవును,
జిల్లాల వ్యాప్తంగా ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు, మండలాల వారీగా ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు, రోజుకి ఎంతమంది ఏ ప్రాంతానికి ఎక్కువగా వెళుతున్నారు, మరి ఎంతమంది మహిళలు పెరిగే అవకాశం ఉంది ప్రయాణికులు ఈ ఉచిత బస్సు ద్వారా, మరి ఇన్ని రకాలుగా రాష్ట్రేతర బస్సులు ఎన్ని ఉన్నాయి, మరి దేంట్లో మనం వీళ్ళకి కల్పించగలుగుతాము, ఎక్కువగా దేన్ని యూజ్ చేసుకుంటున్నారు అనే దాని మీద పూర్తి నివేదిక ఎవరిచ్చారు? ఆర్టీసీ వాళ్ళు ఇచ్చారు.
ప్రయాణికులు పెరుగుతారు, సర్వీస్ పెంచ సేవలు కూడా పెంచాల్సిన అవసరం కూడా ఉంది.
మరి బస్సులు కొనుగోలు చేసినందుకే కదా రోడ్లు మీరు అడ్డగోలుగా రోడ్లు కూడా తవ్వేసుకున్న దౌర్భాగ్య పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీది.
అవును.
ఎక్కడన్నా విన్నామా మనం? ఎప్పుడైనా చూసామా? రోడ్లు తవ్వుకోకపోవటం ఏంటి? కంకర, ఇంత నికృష్ట జన్మ, ఇంత దౌర్భాగ్యతనంగా తయారయ్యారా? సరే తవ్వుకున్నారు, బస్సుల్లో కూడా వర్షాకాలంలో గొడుగులు వేసుకుని ప్రయాణాలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కింది. ఇవన్నీ చూసిన తర్వాత ఈ రోజున గుంటలు పూడ్చడానికి వందల కోట్ల రూపాయలు. ఈ రోజున మహిళలకు ఉచిత బస్సు అనేటప్పటికండి అక్కడ మెయింటెనెన్స్ ఏది బస్ షెల్టర్లో వాళ్ళకి మళ్ళీ బెంచ్లు, అదేవిధంగా టాయిలెట్కి సంబంధించిన మళ్ళీ అవన్నీ కూడా సంబంధించిన మెయింటెనెన్స్ చేశారు. మరి ఎక్కడికి వెళ్ళిన మహిళల గౌరవం అనేది మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, వాష్రూమ్స్ ప్రాబ్లం ఉందని వాటిని డెవలప్ చేశారు. ఎన్ని రకాల ఆలోచించి మరి ఈ రోజున ఆ పథకం పెట్టాల్సి వచ్చింది. గుడ్డెత్తు చేలో పడ్డట్టు జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్రానో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు కదా, జగనన్న గోరుముద్ద కోడిగుడ్డు మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఇది కాదు కదా. మరి ఈ రోజున చూస్తే ఈ మహిళలకి స్త్రీ శక్తి పేరుతోటి ఏదైతే ఉచిత ప్రయాణం ఉందో ప్రతి ఒక్కరూ కూడా చాలా హర్షిస్తున్నారు, ఆనందపడుతున్నారు. కూటమి ప్రభుత్వాన్ని ఆదరించి వాళ్ళని వీళ్ళు ఎంత గొప్పగా వాళ్ళ మనసులో పెట్టుకున్నారో మనం చూసాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అవసరమైంది. ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో పబ్లిక్లోకి వెళ్ళి నేను చాలా మందిని అడిగానండి విషయం గురించి. కొంతమంది ఏమో దీనివల్ల ఉపయోగం లేదని కొన్ని ఛానల్స్లో ప్రయా చేయటం కానివ్వండి ప్రచారం, అదేవిధంగా కొంతమంది మాటలు కానీ ఇలా ఉన్నాయి, మరి దీని మీద ఏంటి పరిస్థితి అంటే నాకు తెలిసిన విషయాలు కాకుండా వాళ్ళు తెలిసినవి కూడా చెప్పారు. ఇలా ఉందండి, బయట మహిళలు మరి ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు, మరి టయానికి బస్సు రాపోయినా మరి వాళ్ళకు వచ్చే శాలరీతో మరి బస్సుకు సంబంధించిన టికెట్లు కొనుగోలు చేసే వ్యవహారంలో కూడా ఆ డబ్బులన్నీ కూడా మరి ఖర్చు అయిపోయే విషయం గురించి కూడా వాళ్ళు ఆర్థికంగా కూడా బలంగా లేకపో లేలేకపోతున్నారు, ఉండలేకపోతున్నారు. మరి ఇన్ని విధాలుగా ఇబ్బంది పడుతూ కనీసం ఇప్పుడు మధ్యతరగతి కుటుంబంలో అండి, ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ బయటకు వెళ్ళి కొనాలంటే పది రూపాయలు, మరి ఆ పది రూపాయలు వాటర్ బాటిల్ కొనుక్కోకుండా మరి అది ఛార్జీకి ఉపయోగించుకుంటే ఈ పది రూపాయలు మిగులుతాయి కదా అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఆటో ఎక్కాలన్నా కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఇంత ఇదిగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో మనం చూసాం దీపం పథకం, పొగచూరిన కళ్ళ ఆ పొయ్యిల దగ్గర కళ్ళు ఇబ్బంది పడుతూ వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దీపం పథకం ఏంటి డ్వాక్రా మహిళల ద్వారా వాళ్ళకు ఒక ఆర్థిక స్వాతంత్రం కోసం ప్రతి నెల యాభై రూపాయలు సేవ్ చేసుకోండి అని చెప్పి గొప్ప పథకాన్ని తీసుకొచ్చి వాళ్ళ అవసరాలకి జీరో వడ్డీ లేకపోతే పావల వడ్డీ, దీంతో రుణాలు ఇవ్వటం కానివ్వండి. ఈ రోజును చూస్తే ఇంకొక అడుగు ముందుకు వేసి అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏ విధంగా మహిళలు ముందున్నారు, మరి వాళ్ళు ఏ విధంగా బయటకు వెళ్ళి జీవనోపాధి కోసం ఉద్యోగాలు చేస్తున్నారు, మరి వాళ్ళ కోసం మనం ఏం చేయగలమంటే ఉచిత బస్సు ఉపయోగపడిద్ది అనేది నివేదికలో తేల్చిన విషయం. దాని ద్వారా దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేశారు. ఎంతమంది ఎంతమంది ఎన్ని విధాలుగా ప్రయాణాలు చేస్తున్నారో చూశారు. ఎన్ని బస్సుల్లో కల్పన చేస్తే వాళ్ళకి ఉపయోగపడిద్దో చూశారు. ఈ రోజున దాదాపుగా ఎన్ని కోట్ల రూపాయలు సంవత్సరానికి మరి నష్టం చేకూరుతుంది, వ్యయం ఖర్చు అవుతుంది కదా దాదాపుగా.
రెండు వేల కోట్ల రూపాయలు సుమారుగా, రెండు వేల కోట్ల రూపాయలు.
అవును, కొంచెం అటు ఇటుగా రెండు వేల కోట్ల రూపాయలు అయితే ఖచ్చితంగా జరుగుతుందని మనం చదివాం నివేదిక. మరి ఇన్ని విధాలుగా ఉపయోగపడుతూ మహిళలకు ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని తీసుకొస్తూ వాళ్ళకు ఒక భరోసాని ఇస్తూ ఒక ధైర్యాన్ని ఇస్తున్న కూటమి ప్రభుత్వాన్ని మహిళలుగా ఉండి వాళ్ళు ఎందుకు ఎత్తి చూపుతున్నారు? బాధ అనిపించట్లేదా కొంచెం కూడా? మేము ఇలా చేయటం వల్ల తప్పే అనేది వాళ్ళకి అర్థం కావట్లేదా?
అంటే మేము చేయలేకపోయిన పనులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తుందన్న దుగ్ధ బాధ.
ఆడలేక మధ్యలో ఓడు అన్నట్లు అంతే ఉంది.
మేము చేయలేదు కాబట్టి మీరు కూడా చేయకూడదు, మీరు చేస్తే మీకు పేరు వస్తుంది, మమ్మల్ని ఓస్తున్నారు ఇప్పటికే,
ఇప్పుడు ఒక మాట
ఆ ఊరుకు ఆ ఊరుకుండా ఉండడం కోసం మీరు ఉచిత బస్సు ఇవ్వకూడదు.
ఒక మాట అండి, వీళ్ళు మాటకు ముందు ప్రజలకు మంచి చేసేవాళ్ళం, ప్రజల మంచి కోసం ఆలోచించేవాళ్ళం, మేము ఎంతో గొప్పగా జగనన్న పరిపాలన అందించాడు, మంచి మనిషి, సౌమ్యుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చాలా కథలు చెప్తా ఉంటారు కదా. మరి అంత మంచి మనసున్న వాళ్ళైతే, ప్రజల గురించి ఆలోచించే వాళ్ళైతే, మరి ప్రజలకు మంచి జరిగేటప్పుడు వీళ్ళకి బాధ ఎందుకు? అంతే కదా. ఈ రోజున ప్రజలకే కదా మంచి చేస్తున్నారు, ప్రజల కోసమే కదా ఈ పథకాలన్నీ పెడుతున్నారు, ప్రజల కోసమే కదా మరి హామీలన్నీ ఇచ్చారు. ఈ రోజున లేని ఇప్పుడు ఆ యువగళం పాదయాత్ర చేశారు నారా లోకేష్ గారు. మరి అక్కడికి వెళ్ళి ఎన్ని రకాల హామీలు ఇచ్చారో ఎవరికి తెలియని పరిస్థితి.
అవును,
రాష్ట్ర వ్యాప్తంగా వేల కిలోమీటర్లు తిరిగారు. దాని మీద చాలా ఆయన రీసెర్చ్ చేశారు. ఏంటంటే ఏంటి పరిస్థితులు, రాష్ట్రంలో ఏం జరిగింది, ఎవరు ఏ రకంగా ఆర్థికంగా కానివ్వండి లేకపోతే ఇంకా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పేసి చూసిన తర్వాత వాళ్ళకి ఎన్ని హామీలు ఇచ్చారు, అవన్నీ నెరవేరుస్తున్నారు. అవి సూపర్ సిక్స్లో లేవు కదా, అవి ఎక్కడా కూడా తెలియదు కదా, అయినా కూడా ఎందుకు నెరవేరుస్తున్నారు? మనిషికి మనిషి తోడయ్యి వాళ్ళకు ఒక భరోసానివ్వాలి. మనం అధికారంలో ఉన్నాము, ప్రజాప్రతినిధులుగా ఉన్నాము, వాళ్ళకి ఆ ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళని బలోపేతం చేయాలని ఉద్దేశంతో. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ బాధ ఏంటి? వాళ్ళు ఎందుకు ఈ రోజున ప్రతిసారి ఏ కార్యక్రమం పెట్టినా ఇచ్చే వరకేమో సూపర్ సిక్స్ ఇవ్వలేదు ఇవ్వలేదు అంటారు, ఇదిగో ఇవ్వబోతున్నామంటే ఇంకేముంది మోసం చేశారు అంటారు. ఇదొక్కటే తెలిసింది వాళ్ళకి. కాబట్టి ఈ రోజున సూపర్ సిక్స్లో ఏదైతే మనం అన్నీ కూడా పూర్తి చేసుకొని స్త్రీ శక్తి రూపంలో ప్రతి మహిళ ఒక శక్తి, నారీమణి అంటే ఈ రోజున ఇంట్లో వంట చేసుకుంటూ కూర్చోవటం కాదు, బయటకు వెళ్ళి తను బ్రతుకు తెరువు కోసం, ఇంటిని పోషించుకోవటం కోసం, బిడ్డల్ని పోషించుకోవటం కోసం తను కూడా కష్టపడి సంపాదించగలదని నిరూపించుకుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఈ రోజున చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం మహిళలకి ఎంత ధైర్యాన్ని ఇస్తుంది, ఎంత అండగా నిలబడుతుంది, ఎంత చేయూతనిస్తుంది మనకు అర్థమవుతుంది.
మీరు ఒకసారి గమనిస్తే ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల సుమారుగా మహిళకి రెండు వేల ఐదు నుంచి మూడు వేల రూపాయలు కలిసి వచ్చినట్టే ఒక్కొక్క మహిళకి.
చాలా అండి. ఇప్పుడు మనం అవును, జగన్మోహన్ రెడ్డి ఆ టికెట్లు కూడా వదిలిపెట్టలే.
సుమారుగా మూడు వేల రూపాయలు.
మీకు గుర్తుందో గుర్తులేదో, టికెట్లు వెనకాల కూడా ఈయన బొమ్మలు వేయించుకొని ఇదిగో మేము ఈ పథకాలు ఇస్తామని చెప్పేసి నవరత్నాలు అని చెప్పేసి ఏం చేశాడో అందరం చూసాం. మరి ఈ రోజున చూస్తే ఎటువంటి పార్టీకి సంబంధం లేదు, స్త్రీ శక్తి అనే దాంతో వస్తుంది టికెట్. మరి వీళ్ళు చేసిన అరాచకాలు, ఘోరాలు, నేరాలు ఇవన్నీ కూడా చూసిన ప్రజలు విసిగిపోయారు. ఈ రోజున క్షేమంగా ఉన్నారు, చక్కగా అన్ని పథకాలు కూడా నెరవేరుతున్నాయి. ఇంటికి వెలుగునిచ్చే స్త్రీ ఒకటేనండి, పెద్దవాళ్ళు అందరూ చెప్తుంటారు ఇంట్లో స్త్రీ ఆరోగ్యంగా ఉంటే అంతా కుటుంబం అంతా బాగుండిద్ది అని. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆ పని చేస్తుంది. చక్కగా టయానికి వండి పెట్టడానికి సిలిండర్ ఇస్తుంది, బస్సుల్లో ఫ్రీగా వెళ్ళి రావడానికి వాళ్ళు ఎంత ఉత్సాహంగా వెళ్తారండి.
అవును,
మరి ఇవన్నీ కూడా చేస్తున్నప్పుడు వీళ్ళ బాధ ఏంటో అర్థం కాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏడుపు ఏంటో అర్థం కాదు.
మీకు రాష్ట్రంలో సుమారు డెబ్బై ఎనభై శాతం తిరిగే బస్సులకి ఇప్పుడు ఉచిత మహిళా బస్సు పథకాన్ని ప్రవేశపెడుతున్నారు.
అవును,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏడిసే ఏడుపు ఏంటంటే ఇంకా ఏ పది రకాల బస్సు సర్వీసులు ఉన్నాయి, వాటిలో అవకాశం కల్పించట్లేదు అంటున్నారు. అవన్నీ మ్యాక్సిమం అంతర్రాష్ట్ర బస్సులు, ఆ బస్సులో లేదు.
అవును, అదే చెప్పింది వరూధి కళ్యాణ్. ఇప్పుడు ఇందిరా బస్సులు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయండి? ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడకు ఉన్నాయి.
అంటే ఆవిడకి తెలిస్తే కదా అసలు ఇందిరా బస్ అంటే ఏంటి, ఇందిరా బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనే సంగతి ఆవిడకి తెలియదుగా.
ఒకటే మాట్లాడదు, మహిళలకు అన్యాయం చేసిన చంద్రబాబు, ఇది మాత్రం తెలుసు, ఇంకా ఏమీ తెలియదు ఎక్కడి నుంచి. ఇప్పుడు ఈ రోజునండి ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే ఆర్డినరీ ఎక్స్ప్రెస్ ఉంటుంది. ఎంతమంది ఆర్డినరీ ఎక్కుతున్నారు, ఎంతమంది ఎక్స్ప్రెస్ ఎక్కుతున్నారు అనే దాని మీద కూడా నివేదిక అందింది. మరి ఈ రోజున ఎవరైనా త్వర త్వరగా వెళ్ళాలంటే స్టాపులు తక్కువగా ఉండి ఫాస్ట్గా వెళ్ళే బస్సు ఎక్స్ప్రెస్, దాంట్లో కూడా ఇచ్చారు కదా
మీకు ఐదు బస్సులు కూడా Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express బస్సులు ఉచిత ప్రయాణం చేయవచ్చు.
Palle Velugu. అవును అవును
ఆ బ ఐదు రకాల బస్సులోనే అందరూ సాధ్యమైనంత ప్రయాణించేది.
అవును, రాష్ట్ర వ్యాప్తంగా అయ్యే ఉన్నాయి.
దాంట్లోనే కదా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే బస్సులు అయ్యే.
అవును,
ఇప్పుడు మన ఊరు నుంచి మండలానికి హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే అక్కడ ఏసీ బస్సులు ఉండవు,
ఇప్పుడు రాజమండ్రి నుంచి మనం విజయవాడలు రావాలన్నా కూడా ఈ బస్సు, అదే బస్సులు.
అయ్యే బస్సులు ఎక్స్ప్రెస్లే కదా. ఉంటే అరాకొర ఏసీ బస్సులు ఉంటే ఉండ ఉండొచ్చు, వాటిలో లేదని చెప్పి కూటమి ప్రభుత్వం ముందే చెప్పింది.
అవును,
మీకు ఎనభై శాతం తిరిగే బస్సులు అయ్యానండి, ఈ ఐదు రకాల బస్సులే, వాటిలో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు. వరద వరదిని కళ్యాణ్ గారు అడిగినట్టు విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళటానికి ఆమెకు కావాలంటే ఎయిర్పో ఫ్లైట్లో వెళ్ళొచ్చు ఆవిడకి. ఆవిడ సొంతంగా హెలికాప్టర్ కూడా కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, ఎవరు అభ్యంతరం చెప్పరు.
ఈ మధ్య స్క్రిప్ట్ ఎవరిస్తున్నారో కానీ ఆవిడకి కొన్ని రైమింగ్ వర్డ్స్ వాడుతూ, అదేదో పిల్లలు కనుక పిల్లలు కనుక రైమ్స్ చెప్తారు చూడండి, ఆ విధంగా మాట్లాడుతుంది.
అంటే ప్రభుత్వం ఉన్నప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి రాసే పని లేదు, ఇప్పుడు ఖాళీగా ఉన్నాడు కాబట్టి స్క్రిప్ట్లు రాసి పంపిస్తూ ఉండుంటాడు.
అవును, అలానే ఉంది. ఈ మధ్యకాలంలో చూస్తే స్క్రిప్ట్లు ఎవరు రాస్తున్నారో కానీ అంతా కూడా రైమింగ్ వర్డ్స్ రాసుకుంటూ, మొన్న ఈ మధ్య ఒక సినిమా వచ్చింది భైరవ అని చెప్పేసి, ఆ సినిమాలో మరి మంచు మనోజు, నారా రోహిత్ వీళ్ళందరూ ఉన్నారు. దాంట్లో కూడా అంతా రైమింగ్ డైలాగులే ఉంటాయి.
ఆ డైలాగే చెప్తుంది ఆవిడ.
అలా అలానే ఉన్నాయి సేమ్. కాబట్టి వీళ్ళంతా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా మీ మాట్లాడే మాటలన్నీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వానికి దీవెనలేను. చక్కగా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు, ఆదరిస్తున్నారు. చక్కగా వాళ్ళు ఎక్కడా కూడా ఏ ఎలిగేషన్స్ తీసుకురావట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇది సముచితంగానే ఉంది. ఏ మహిళ కూడా ఇది మాకు అక్కర్లేదని లేదు. ఇందులో ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో చెప్పింది కూడా, ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళందరూ ఆ బస్సు ఏదైతే మనం స్టార్ట్ చేయబోతుందో ఆ రోజు అందరూ వాళ్ళ నియోజకవర్గాల్లో ఉండాలి. మహిళలందరినీ గౌరవంగా మీరు బస్సులు ఎక్కించండి దగ్గరుండి, స్టార్టింగ్ రోజు కాబట్టి. దీనికంటే ముందు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలిసి వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ బాగోగులు ఏంటి, వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా తెలుసుకోండి, ఆ నివేదిక నాకు సమర్పించండి. ఇంకేం కావాలి? దానికంటే ముందు వీళ్ళ బులుగు ఛానల్లో వాళ్ళ గురించి కొన్ని ఎలిగేషన్స్ తీసుకొచ్చి చూపించారు.
వీళ్ళు అది కూడా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు, కానీ వాళ్ళు రెచ్చిపోవాలి, వాళ్ళకి అర్థమైంది.
ఆల్రెడీ అయిపోయింది. తెలంగాణలో తెలంగాణలో ఏం జరిగిందో సాక్షి అదే చేసింది. మళ్ళీ
జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే మనం పుట్ట మునిగిపోతామని ఆటో డ్రైవర్లు పాపం వాళ్ళు గమనించి వాళ్ళ వల్ల పడల.
పడలేదు. ఖచ్చితంగా ఈ రోజున కేబినెట్ మీటింగ్లో ముందుగా చెప్పిన మాట అదే. ఈ రోజున బస్సు ఎంత ఇంపార్టెంట్గా మనం మహిళలకు ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నామో, మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి కూడా మనం ఆలోచించవలసిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి గొప్ప మనసు చాటుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రతి ఒక్కరికి నోళ్ళకి తాళాలు వేసుకొని మరి ఆ తాళం చెవులు సముద్రంలో బారేయమని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా ప్రజలు కోరుకుంటున్నారు.
వాళ్ళు ఎంత అవివేకంగా మాట్లాడతారంటే పక్క ఊరికి తప్ప రెండో ఊరికంటే పనికిరాదు బస్సు అంటారు. ఇప్పుడు కృష్ణా జిల్లా ఉందనుకోండి, జగ్గయ్యపేట నుంచి మచిలీ మచిలీపట్నం హెడ్ క్వార్టర్స్ ఒకప్పుడు, హెడ్ క్వార్టర్స్ కంటే డైరెక్ట్ బస్సు లేదు.
అవును, ఉండవు కదండి షార్ట్ కట్.
విజయ జగ్గయ్యపేట నుంచి విజయవాడ వచ్చి విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళాల్సిన పరిస్థితి.
వయా వయా ఉండిద్ది కదా.
రెండు బస్సులు మారాలి.
అవును,
ఆ రెండు బస్సులు కూడా ఉచిత ప్రయాణమే కదా, మీకే నిర్బంధం లేదు అక్కడ, మీరు టికెట్ కొనాలని అంటలా
మరి అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోరిక ఏంటంటే తాడేపల్లి ప్యాలెస్లో ఎక్కుతాడు ఫ్లైటు, గన్నవరం ఎయిర్పోర్ట్లో. ఎక్కడ దిగుతాడండి? బెంగళూరులో.
దిగుతాడు.
మరి అంతే, ఆయన అది కోరుకుంటున్నాడు, ఆయనకు అలా కావాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రతి జిల్లాకి ఎయిర్పోర్ట్ తెస్తాను అన్నాడు కదా, మరి ఆ విధంగా ఉంది ఈ రోజున ఆయన ఆయన మాటలు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు మాట్లాడేవి. ఒకసారి వరుదు కళ్యాణి గారు ఆ ఎయిర్పోర్ట్లు ఎక్కడో చూపిస్తే ఆ ఎయిర్పోర్ట్లో ఎక్కించి వీళ్ళని ఎక్కడి నుంచి ఎక్కడికి పంపించాలో పంపించవచ్చు, అది బాగుండిద్ది.
రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచిత బస్సు ప్రయాణం చేసే అవకాశం మహిళలకు ఉందంటూ వివరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నట్లు, వరుదుని కళ్యాణ్ గారు అంటున్నట్టు ఆమె చెప్పినవన్నీ అబద్ధాలేనని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు వినాల్సిన అవసరం లేదని, ఇచ్చాపురం నుంచి కడప వెళ్ళినా కడప నుంచి చిత్తూరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు ప్రయాణమే కొనసాగుతుందని, బస్సులు మారితే మారి ఉండవచ్చేమో కానీ ఏక బస్సులు లేకపోయినా టికెట్ కొనాల్సిన పని లేదంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.